ఒకప్పుడు ఈ దేశం ఎడారి దేశం, ఎటు చూసినా ఇసుకే కనిపించేది. కానీ ఇప్పుడు ప్రపంచ సంపన్నుల కలల నగరంగా వెలిగిపోతుంది. అదేనండి దుబాయ్. ఇప్పుడు ఆ దుబాయ్ దేశం మన భారతీయులకే ఒక శాశ్వత వేదికను సిద్ధం చేస్తుందట. అదే గోల్డెన్ వీసా. ఒక్కసారి ఈ వీసా వస్తే ఇక జీవితాంతం అక్కడే నివాసం, వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడులు అన్నీ ఫ్రీగా చేసేయొచ్చు. కానీ అసలు ఈ గోల్డెన్ వీసా అంటే ఏంటి? ఎవరు అర్హులు? మన భారతీయులకు ఏం లాభం? ఇంకా దీనివల్ల భారత్ మీద ఎలాంటి ప్రభావం పడబోతుంది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు మాత్రమే కాదు, ఓవర్సీస్ కలల్ని కనే వారందరికీ ఓ ఖచ్చితమైన గైడ్. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఈ దేశం ఇప్పుడు ఒక గోల్డెన్ ఛాన్స్ ఇస్తుంది. 10 నుంచి 20 ఏళ్ల పాటు రెసిడెన్సీ పర్మిట్. దీన్నే మనం గోల్డెన్ వీసా అంటాం. ఇది సాంప్రదాయ వీసాల్లా కాదు. ఒక్కసారి ఈ వీసా పొందితే వర్క్ పరిమితులు లేవు, కంపెనీ స్పాన్సర్షిప్ అవసరం లేదు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. అంతేకాదు, మీరు అక్కడ కంపెనీ పెట్టొచ్చు, ప్రాపర్టీ కొనొచ్చు, పిల్లల్ని చదివించొచ్చు, అన్నీ ఒక రాయల్ రెసిడెంట్ గానే. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే ఇప్పుడు ఈ గోల్డెన్ వీసాను దుబాయ్ ప్రభుత్వం 23 లక్షల రూపాయలకే అందిస్తుంది. అవును, రఫ్గా 1 lakh dirhams చెల్లిస్తే చాలు, ఇక మీరు లైఫ్ టైం UAE resident అవ్వచ్చు. ఇది పెద్ద మనుషులకి మాత్రమే కాదు, IT ఉద్యోగులు, ఫ్రీలాన్సర్లు, సినీ సెలబ్రిటీలు, మానవతా సేవలు చేసేవారు, టెక్నాలజీ రంగంలో ప్రత్యేక ప్రతిభ ఉన్నవారికి కూడా ఈ అర్హత ఉంటుంది. ఇప్పుడు మనము గుర్తించాల్సిన విషయం ఏమిటంటే ఈ వీసా కోసం అత్యధికంగా దరఖాస్తు చేస్తున్న వారు భారతీయులే. ఎందుకంటే మనం దుబాయ్తో చారిత్రకంగా కూడా కలిసే ఉన్నాం. ప్రస్తుతం UAEలో పనిచేస్తున్న 35 లక్షల మందిలో సగం మంది భారతీయులే. ఈ వీసా అక్కడ వారు ఉద్యోగాలు చేయడానికి మాత్రమే కాకుండా బిజినెస్ స్టార్టప్లు మొదలుపెట్టి భారీ లాభాలు పొందవచ్చు. ఇక మన తెలుగు ప్రజలైతే film, real estate and food బిజినెస్లో ఈ గోల్డెన్ ఛాన్స్ను ఎలా ఉపయోగించుకోవాలో ఖచ్చితంగా తెలుసుకుంటున్నారు. కానీ ఈ వీసా వల్ల మన దేశంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసా? ఒకవైపు మన టాలెంట్ ప్రపంచమంతటికి వెళ్తుంది, ఇది గర్వించదగ్గ విషయం. కానీ మరోవైపు బ్రెయిన్ డ్రైన్ కూడా పెరుగుతుంది. ఉన్నత విద్యావంతులు, నిపుణులు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. దీంతో మన దేశంలో టాలెంట్ కొరత తలెత్తే ప్రమాదం ఉంది. అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడులు, సంపద, ఆదాయాలు బయటకు వెళ్ళిపోతున్నాయి. ఈ గోల్డెన్ వీసా మనకు ఛాన్స్ ఇచ్చిందా లేదా ఛాలెంజ్ విసిరిందా? దీనిపై నిపుణుల అభిప్రాయం ఏమిటంటే విదేశాలకు వెళ్ళి సంపాదించి తిరిగి మన దేశంలో పెట్టుబడులు పెట్టే మనస్తత్వం ఉంటే ఇది మనకు బూస్ట్. కానీ మన యువత విదేశాల్లో స్థిరపడిపోతే అది ఓ డేంజర్ అలారంగా చెప్పవచ్చు. ఇప్పుడు చాలా దేశాలు సింగపూర్, కెనడా, ఆస్ట్రేలియా ఇలా గోల్డెన్ వీసాల ద్వారా టాలెంట్ను ఆకర్షించేందుకు పోటీ పడుతున్నాయి. దీని అర్థం ఏంటంటే మన భారతీయ యువతకు ఇప్పుడు గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయ్యిందని.
కావాల్సింది ఒక్కటే, స్కిల్, విజన్, స్మార్ట్ ప్లానింగ్. ఒకసారి మీరు గోల్డెన్ వీసా పొందితే మీ జీవితమే మారిపోతుంది. UAE ప్రభుత్వం తొలి దశలో ప్రయోగాత్మకంగా భారత్, బంగ్లాదేశ్ పౌరులకు ఈ గోల్డెన్ వీసాలను అందిస్తుంది. మీరు కూడా ఈ గోల్డెన్ వీసా తీసుకొని UAEకి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? లేదా దీనిపై మీకేమైనా సందేహాలు ఉన్నాయా? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన గ్లోబల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.